వాళ్ళు తమ జీవితాలతో, మరణాలతో తెలుగు రాష్ట్రాల్లో ఒక కాలాన్ని వెలిగించారు. ఆ కాలమే నక్సల్బరి. అందులో ఒకరు నీలం రామచంద్రయ్య, మరొకరు విప్లవ విద్యార్థి నేత జంపాల చంద్రశేఖర ప్రసాద్. ఎమర్జెన్సీ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఐదున పోలీసులు పట్టుకుని చిత్రహింసలు పెట్టి ఇల్లందు ప్రాంతంలోని చీకటిగండ్ల అడవిలో చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు. వారి అమరత్వానికి యాభై ఏళ్లు.
మాటు కాచి మారీచుడు పోటు పొడిచినాడురా, కత్తి వేసి పోలీసులు కాల్చి చంపినారురా. నేనెత్తుటి కందులో చిందినది రుదురజాల, నేనెత్తుటి కందులో చిందినది రుదురజాల, అందు నుండే విప్లవాల సూర్యుడు పొడిచాడురా.
నీలం రామచంద్రయ్యది కర్నూలు జిల్లా బొల్లవరం గ్రామం. ప్రభుత్వ టీచర్గా పనిచేశారు. ఉపాధ్యాయ సంఘం ఏపీటీఎఫ్లో క్రియాశీలక పాత్ర పోషించారు. టీచర్ ఎమ్మెల్సీగా గెలిచారు. ఉపాధ్యాయుల సమస్యల మీదనే కాకుండా ప్రజా సమస్యలపై గలమెత్తారు. అడవికి పరిమితమైన సమరశీల పార్టీని మైదానాల్లోని ప్రజల్లోకి విస్తరింపజేశారు.
అధ్యాపక వృత్తి చేసి అ ఆలను నేర్పినావు, సమాజాన్ని తెలుసుకొనుటే చదువు కద్దమన్నావు.
సిపిఎం పార్టీతో విభేదించి Andhra Pradesh coordination committee of communist revolutionary సంస్థలో ముఖ్య నాయకుడిగా ఎదిగి మైదాన ప్రాంతాల్లో గట్టి పునాదులు వేసిన నాయకుడు నీలం రామచంద్రయ్య.